హలో అండి, welcome back to Venus kitchen. మనం రోజు వండే దాదాపు అన్ని వంటలలో కరివేపాకును వేస్తూ ఉంటాము. అయితే తినేటప్పుడు ఈ కరివేపాకును పక్కకి తీసేస్తూ ఉంటారు. పక్కన పెట్టేసే ఈ కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కరివేపాకులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తంలో కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. అలాగే జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడమే కాకుండా జుట్టు రాలకుండా నియంత్రిస్తుంది. ఇలా ఒకటి రెండు కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఇటువంటి కరివేపాకుతోటి నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ రోజు వీడియోలో చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ పచ్చడిని ఈ కొలతలతోటి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కరివేపాకు నిలవ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కరివేపాకును శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. కనీసం నాలుగైదు గంటల పాటు ఆరబెట్టుకుంటే కరివేపాకులో ఎక్కడ తడి లేకుండా ఉంటుంది. అప్పుడు పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకును కప్పు కొలతల్లో చూద్దాము. కరివేపాకును కప్పుతో కొలుచుకునేటప్పుడు పై పైన కాకుండా కొద్దిగా నొక్కి తీసుకోవాలి. నాకైతే నాలుగు కప్పుల కరివేపాకు వచ్చిందండి. ఇది దాదాపుగా వంద గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకుతోటి పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద గిన్నెతో నీళ్లను పెట్టుకుని నీళ్లను మరిగించుకోవాలి. నాలుగు కప్పుల కరివేపాకుకి అరకప్పు వరకు చింతపండు పడుతుందండి. చింతపండులోని పిక్కలు నారలు లేకుండా ఇలా శుభ్రం చేసుకుని తీసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు అందులో చింతపండును వేసుకుని ఈ చింతపండును మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే చింతపండు ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా చింతపండు మెత్తబడిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ కరివేపాకు పచ్చడికి డైరెక్ట్గా మిక్సీలో బెల్లం వేసి గ్రైండ్ చేసినట్లయితే పచ్చడి తొందరగా పాడవుతుందండి. బెల్లాన్ని కరిగించుకుని వేసుకోవాలి. ఇలా చింతపండుతో పాటు కరిగించుకుని వేసేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత బెల్లం పూర్తిగా కరిగి చింతపండు కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరీ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించకూడదండి. ఈ మిశ్రమం మనకి కొంచెం పల్చగా ఉన్నట్లయితే పచ్చడిని చాలా ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ చింతపండు పులుసుని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ మెంతులను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మెంతులు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు రంగు మారుతున్నప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మెంతులు రంగు మారి ఆవాలు ధనియాలు కూడా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. ఇందులోకి మనం కడిగా ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ముందు సగం కరివేపాకును వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత మిగిలిన ఆకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఒకేసారి ఆకు అంతా వేసేస్తే కడాయి నిండుగా వచ్చి ఫ్రై చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ముందు కొద్దిగా ఆకు వేసుకుని తర్వాత మిగిలిన ఆకును వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఆకును మరీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఆకులోని తడి ఏమైనా ఉంటే పోవడం కోసం ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అదే కడాయిలో కరివేపాకును వదిలేసినట్లయితే ఒక ఐదు నిమిషాలకి కరివేపాకు అంతా ఇలా క్రిస్పీగా అయిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరివేపాకును ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే కడాయిలోకి ఒక కప్పు మీద రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తానికి ఒకటి పావు కప్పు ఆయిల్ పడుతుందండి. ఇందాక కరివేపాకును ఫ్రై చేసుకోవడానికి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కాబట్టి మిగిలిన ఆయిల్ని ఇక్కడ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అర టీ స్పూన్ ఇంగువ, ఆరు ఎండుమిరపకాయల ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకున్నట్లయితే ఈ ఎండుమిరపకాయల ముక్కలు నల్లగా అయిపోకుండా సమానంగా వేగుతాయి. ఇప్పుడు ఈ పోపును పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి గ్రైండింగ్ ప్రాసెస్ చూద్దామండి. పొడిగా ఉండే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ముందుగా ఆవాలు, మెంతులు, ధనియాలను వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్న కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ నుంచి తీసిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మరీ మెత్తని పొడిలా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు బెల్లం మిశ్రమాన్ని వేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా కొంచెం పల్చగా ఉండాలి. అప్పుడే పచ్చడిని ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. చింతపండు బెల్లం మిశ్రమం వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కారాన్ని వేసుకోవాలి. ఇలా కారం కాకుండా ఎండుమిరపకాయలతో చేయాలి అనుకుంటే ఒక కప్పు ఎండుమిరపకాయల ముక్కల్ని ఆవాలు, మెంతులు, ధనియాలతో పాటుగా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకే పావు కప్పు వరకు ఉప్పును వేసుకోవాలి. ఈ పచ్చడికి ఉప్పు ఎక్కువగా పట్టదండి. ఇలా పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే కాచి చల్లారపెట్టిన వేడి నీళ్ళను కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. చింతపండు పులుసును ఉడికించుకునేటప్పుడే మరీ దగ్గరగా కాకుండా కొంచెం పలుచగా ఉడికించుకు తీసుకున్నట్లయితే మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా నీళ్లను వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ముందుగా వేయించుకుని చల్లారి పెట్టుకున్న పోపులోకి వేసుకుని కలుపుకోవాలి.
పోపులో కలుపుకునేటప్పుడు కానీ అలాగే గ్రైండ్ చేసుకునేటప్పుడు కానీ ఏవి వేడిగా ఉండకూడదండి. అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత చేసుకున్నట్లయితే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకునే పచ్చడిని ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే దాదాపుగా ఆరు నెలల వరకు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ కరివేపాకు నిలవ పచ్చడిని రైస్లోకైనా లేదా ఇడ్లీ, దోశ, ఊతప్పం లాంటి ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే కాంబినేషన్ కింద తీసుకోవచ్చు. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ కరివేపాకు నిలవ పచ్చడిని ఈ పద్ధతిలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.